పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు నిన్న ఢిల్లీ నుంచి వచ్చాడు. సిట్ అధికారులకు ఈయనే ఫోన్ చేసి నేను వస్తున్నాను, విచారణ చేసుకోండి అనేసి హింట్ ఇచ్చి మరి ఆయన వెళ్ళాడు. విచారణ కూడా జరిగింది. సో సడన్గా సిట్ అధికారులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఫైనల్గా మిథున్ రెడ్డి గారిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇంకా విచారణ కూడా గట్టిగానే చేశారు. నిన్నంతా చేశారు, ఈరోజు అంతా కూడా 6 గంటల పైగానే చేశారు. ఈరోజు నిన్న కూడా బాగానే గట్టిగానే చేశారు. ఆయనతో పాటు ఒక న్యాయవాది కూడా వెళ్లాల్సి ఉంది, కానీ ఆయన్ని లోపలికి అలో చేయలేదు సిట్ అధికారులు. సో సింగిల్గానే వెళ్ళాడు, విచారణ కూడా చేయించుకున్నాడు. ఈరోజు కూడా అలానే జరిగింది. ఇంకా ఫైనల్గా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళి ఆయనకి చెకప్లు చేసి కోర్టులో జడ్జి ముందు హాజరుపరచాలా, ఆ కార్యక్రమం ఈరోజు ఉంది. I think ఈరోజు మిథున్ రెడ్డి గారిని జడ్జి ముందు హాజరుపరచినట్లు సిట్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో ఈ లిక్కర్ కేసులో 305 పేజీలతో ప్రిలిమినరీ ఛార్జీ షీట్ వేశారు సిట్ అధికారులు. దాన్ని కూడా కోర్టు ముందు సబ్మిట్ చేస్తారేమో. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ మ్యాటర్ ఏమంటే, గత 2 రోజుల నుంచి ఎల్లో మీడియాలో మాత్రం బీభత్సంగా బీభత్సంగా ఛార్జీ షీట్ డీటెయిల్స్ కూడా వీళ్ళ మీడియాలో చెప్పేస్తున్నారు. సిట్ అధికారులు ఛార్జీ షీట్ కోర్టులో సబ్మిట్ చేయకముందే మన పచ్చ మీడియాలో పబ్లిష్ చేసిందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు దీని మోటివ్ ఏమిటి అనేది. కంప్లీట్గా ఇది రాజకీయ ప్రేరేపిత కేసు. వీళ్ళే చెప్పారు 1,00,000 కోట్ల అవినీతి అన్నారు. మొత్తం 5 ఏళ్లలో మొత్తం సేల్స్ 1,00,000 కోట్లు. మరి 1,00,000 కోట్ల అవినీతి ఎలా జరిగింది? కాదు కాదు, 1,00,000 కోట్లు కాదు, 36,000 కోట్లు అని చెప్పేసి వీళ్ళే మాట్లాడారు. ఆ 36,000 కోట్లు బంకర్ల నిండా డబ్బులు నింపారు, తర్వాత బంగారం రూపంలో మార్చేశారు, విదేశాలకు తరలించేశారు, సినిమాలు తీశారు, ఎన్నికలలో ఆ డబ్బుని బాగా వాడారు. ఇలా నోటికి ఏది వస్తే అది చెప్పారు పచ్చ మీడియాలో. ఫైనల్గా వీళ్ళే మళ్ళీ 1,00,000 కోట్లు పోయింది, 36,000 కోట్లు పోయింది, బంగారు రూపంలో చేంజ్ చేశారని చెప్పేసి మాట్లాడి అది పోయింది. ఫైనల్గా 65 కోట్లు అంటున్నారు. స్కామ్ ఎంత? 65 కోట్లు. ఇప్పుడు ఛార్జీ షీట్ మీద కథలో 300 పేజీల ఛార్జీ షీట్ ట్రంక్ పెట్టెలో తీసుకెళ్లారని చెప్పేసి మాట్లాడుతున్నారు. జనాలకు వీళ్ళు ఏది చెప్తే అది నమ్మేస్తారు, నమ్మేయాలి అనే రీతిలో వీళ్ళు ఇష్టానుసారం నోటుకొచ్చేట్టు వాగుతున్నారు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఛార్జీ షీట్ వేశాక నిందితుల్ని అరెస్ట్ చేసి ఉంచవలసిన పని లేదు అనేసి చెప్తుంది. పెద్ద జోక్ ఏమిటంటే వాళ్ళు వేసినటువంటి ఛార్జీ షీట్లో మిథున్ రెడ్డి గారి పేరే లేదు. రెండోది, చివరిది ఇంకో 20 రోజుల్లో వేస్తారంట.
ఛార్జీ షీట్ ఇంకోటి 20 రోజులు వేస్తారంట. మిథున్ రెడ్డి గారిని అంతవరకు లోపల ఉంచేదానికి ట్రై చేస్తారు. కానీ ఇది మరి ఏమవుతుందో ఈ కేసు అనేది చూడాలి. ఇది కేసు కోర్టు ముందు నిలబడుతుందా, వీగిపోతుందా అనేది కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఒకసారి మనం చూసామంటే నిందితుల్ని అరెస్ట్ చేసి ఉంచవలసిన పని లేదు. ఎందుకంటే ఛార్జీ షీట్ వేశాక వాళ్ళని అరెస్ట్ చేసి ఏం చేసుకుంటారు? చాలా స్పష్టంగా ఉంది. మరి కోర్టు ముందు ఇవి ఉంటాయా, నిలబడతాయా, నిలబడవనేది చూడాలా. ఈరోజు కొంచెం గట్టిగానే ఫైటింగ్ అయితే కోర్టులో నడుస్తుంది. అటువైపు ఇటువైపు వాదనలు అయితే గట్టిగానే ఉంటాయి. మరి కోర్టులో ఈ మద్యం కేసు ఛార్జీ షీట్ నిలబడుతుందా, మరి లీగల్ పాయింట్స్ ఏంటనేది మరి కొద్దిసేపు వెయిట్ చేయాలా. ఎందుకంటే గట్టిగా నడుస్తాయి వాదనలు అయితే, అటువైపు ఇటువైపు గట్టిగా నడుస్తాయి కాబట్టి కొంచెం సీరియస్గానే ఉంటుంది. అందులోనే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రెస్టేజియస్గా తీసుకుంది. అట్ the same time కూటమి ప్రభుత్వం కూడా చాలా ప్రెస్టేజియస్గా తీసుకుంది కాబట్టి ఎలాగైనా సరే మిథున్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలనేసి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి కొంచెం గట్టిగా నడుస్తాయి. దానికి కూడా మేబీ లాయర్లు కూడా ఎక్కడెక్కడ నుంచో రావచ్చేమో, చూద్దాం మరి.